నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. పెళ్లికాని ప్రసాద్ ఈ పేరు వెంకటేష్ సినిమాలో, మల్లేశ్వర సినిమాలో బాగా పాపులర్ అయిన విషయం మీ అందరికీ గుర్తే ఉంటుంది. అయితే అప్పట్లో ఆ పేరు ఎంత పాపులర్ అయిందో మరోసారి పెళ్లికాని ప్రసాద్ మరోసారి సమాజంలో ఇప్పుడు నెట్టింట్లో కూడా బాగా వైరల్ అవుతుంది. రీసెంట్ గా కూడా పెళ్లికాని ప్రసాద్ అని ఒక సినిమా కూడా సప్తగిరి తీశారు. మరి ఆ సినిమాలో ఏముంది ఏంటి అన్న ఆ విషయాలు పక్కన పెడితే మన సమాజంలో జరుగుతున్న ఈ పెళ్లికాని ప్రసాదుల విషయం కూడా ప్రస్తావిద్దాం. పెళ్లికాని ప్రసాదులు ఎక్కువైపోయాయంట. అంతేకాకుండా అంతేకాకుండా పెళ్లికాని ప్రసాదులతో పాటు ఈ మధ్య కాలంలో పెళ్లి కాని పావనీలు కూడా ఎక్కువ అవుతున్నారు అని అంటూ కూడా ఒక సర్వే నిర్వహిస్తే దానిలో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అయితే అమ్మాయిలు కూడా ఈ మధ్యన ఎవరిని పడితే వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా డిమాండ్స్ ఎక్కువ అయిపోయాయి. ఎస్, ఒకప్పుడు ఆ ఎన్ఆర్ఐలు లేదంటే ఫారెన్ లో ఉద్యోగము, యుఎస్ లో చదువుకుంటున్నాడు, యుఎస్ లో మంచి జాబ్ ఉందని అంటే తెగ ఎగబడిపోయి వాళ్ళని పెళ్లి చేసుకునే సిచ్యువేషన్స్, సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు అలాంటివి ఏవీ లేవండి. ఎందుకంటే మజ్జిగ పలచబడిపోతే ఎంత డిమాండ్ తక్కువ అయిపోతుంది అంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడిపోతుంది అంటారు కదా, ఆ విధంగా మంది ఎక్కువ అయిపోయేసరికి డిమాండ్ కూడా అంతే తగ్గిపోయింది. దాని మీద పెద్ద ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ఒకప్పుడు యుఎస్ సంబంధం, ఎన్ఆర్ఐ సంబంధం అంటే తెగ ఎగబడిపోయి పిల్లల్ని ఇచ్చేయడానికి తల్లిదండ్రులు ముందుకు వచ్చేవారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులే లేవు. పైపెచ్చు అమ్మాయిలు కూడా అదే రీతిలో సంపాదిస్తున్నారు, అదే రీతిలో ఉద్యోగం చేసుకుంటున్నారు, అంత ఎత్తున వాళ్ళకి అదే అర్హత ఉంది. ఇప్పుడు అమ్మాయిని మించిన సంబంధం, అమ్మాయిని మించిన తాహతకు తగ్గ సంబంధాలు తీసుకురావాలంటే ఎవరు అంత హై పొజిషన్ లో ఉన్నారంటే ఎవరూ లేదు. పైపెచ్చు ఇప్పుడు యుఎస్ లో కూడా అంతా కూడా ఇండియా బాట పట్టేశారు. అక్కడ ఎవరికి కూడా వీసాలు కూడా ప్రాసెస్ గా అవ్వట్లేదు. యుఎస్ నుంచి తిరిగి పంపించిన సందర్భాలు ఉన్నాయి. యుఎస్ లో జాబ్ ఉన్నా కూడా గ్యారెంటీ లేదు అనేది అందరి ప్రజ అందరిలో వచ్చినటువంటి అవగాహన. దీనివల్ల యుఎస్ సంబంధాలు అంటే అంత ఈజీగా ఒప్పుకోవట్లేదు తల్లిదండ్రులు. పైగా యుఎస్ లో ఒకవేళ జాబ్ ఉన్నా ఖచ్చితంగా అబ్బాయికి ఆస్తిపాస్తులు ఉండాలి. ఆస్తిపాస్తులతో పాటు ఖచ్చితంగా హైవే దగ్గర బోల్డంత పొలం ఉండాలి, ఖచ్చితంగా హైదరాబాద్ లో ఇల్లు ఉండాలి, విల్లా అయినా ఉండాలి, లేదంటే యుఎస్ లో కానీ ఆయనకి ఖచ్చితంగా ఇల్లు ఉండాలి, మంచి జాబ్ ఉండాలి. ఇవేవి లేకపోయినా కానీ ఖచ్చితంగా గ్రీన్ కార్డు ఉండాలి. ఇలాంటి డిమాండ్స్ ఉంటేనే యుఎస్ లో పెళ్లిళ్ళు ఇవ్వడానికి, పెళ్లిళ్ళు చేయడానికి తల్లిదండ్రులు ముందుకు వస్తున్నారు. అంటే ఎన్ని డిమాండ్స్ ఉన్నాయో చూసారా? సో ప్రతి విషయంలో కూడా తల్లిదండ్రులు ఆచితూచి ఆలోచిస్తూ ఇస్తున్నారు. అలా అని డబ్బుంటేనే ఇస్తారా అని కాదు, ఖచ్చితంగా గుణగణాలు చూస్తున్నారు తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క కుటుంబం యొక్క పరిస్థితి, వాళ్ళ యొక్క నేపథ్యం, అంతేకాకుండా బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అవి కూడా చూస్తున్నారు. ఇవన్నీ చూసి ఓకే అయితేనే అప్పుడు ముందుకు వస్తున్నారు అనమాట. సో ఇన్ని రకాలుగా ఆలోచించి మరి తల్లిదండ్రులు అబ్బాయికి పెళ్లికి ఇవ్వాలా ఇవ్వద్దా అన్న నేపథ్యంలో పెట్ ఖచ్చితంగా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. పైగా ఎన్ఆర్ఐకి లేదంటే యుఎస్ లో సంబంధాలు ఇచ్చి ఇక్కడ నుంచి అక్కడికి పంపించేసిన తర్వాత అక్కడ అమ్మాయి సుఖంగా ఉంటుందా లేదా, ఎలాంటి టార్చర్ పెడుతున్నాడు, ఏమైతుంది, పైగా రాయబారాలు లేవు, మాట్లాడడానికి ఉండవు ఎక్కువ, ఇంటికి పండక్కి పబ్బాలకి రావడానికి దూరం అయిపోతున్నారు. ఇదంతా ఆలోచించుకొని ఎందుకు హైదరాబాద్ లో ఎంచక్క ఇల్లున్న వాళ్ళని హైదరాబాద్ లోనే లేకపోతే ఇండియాలోనే మంచి సంబంధం ఉన్న వాళ్ళని ఇచ్చి చేసేస్తే సరిపోతుంది కదా అన్నట్టు మోస్ట్ ఆఫ్ the cases ఎక్కువగా ఇండియాలో లోకల్ గా ఉన్న వాళ్ళకే ఇచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఇక యుఎస్ విషయానికి వస్తే అక్కడ పిల్ల లేక, ఉద్యోగం లేక, ఆ ట్రంప్ గాడు బోధ భరించలేక పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువైపోయారు. వాళ్ళ మెంటల్ టార్చర్స్ అయితే చెప్పలేకపోతున్నారు. అసలు మాకు ఈ పెళ్ళే వద్దు బాబోయ్ అన్నట్టుగా ఏకంగా ఏక్ నిరంజన్ లాగా బతికేస్తామన్నట్టు కూడా చాలా మంది అలా చేంజ్ అయిపోయినారు కూడా. ఇవన్నీ చూస్తా ఉంటే అసలు ఏం జరుగుతుంది ఏంటి, అసలు పెళ్లిళ్ళు జరగకపోతే అసలు భారతదేశ భవిష్యత్తు ఏంటి, ఖచ్చితంగా ఫారెన్ కల్చర్ మళ్ళీ ఇండియాలో వస్తుందా అనే ఆలోచన కూడా వస్తుంది. ఒకందుకు నిజంగా ఎక్కువ పెళ్లిళ్ళు ఎక్కువ సంతానం లేకపోయినా మంచిది. ఎందుకంటే ప్రపంచం మొత్తంగా నూట నలభై రెండు కోట్ల భారీ జనాభాతో అత్యధికంగా ఉన్న జనాభాతో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి ఇండియాలో కనీసం దీనివల్ల అయినా జనాభా తగ్గుతుందిలే అని మరికొంతమంది ఇలా చెప్తున్నారు. కానీ ఇది కూడా అంతే మంచిది కాదు. ఎక్కువ జనాభా ఉండడం వల్ల, ఎక్కువ సంతతి ఉండడం వల్ల, మనకు మన సృష్టి మనం కంటిన్యూ చేయడం వల్ల మనకి ఒక ఫ్యూచర్ లో అంటే దీనికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు కూడా దీన్ని ఆపకూడదని కూడా చెప్తున్నారు. ఇక ఇలా రకరకాలుగా ఇటు చెప్పే వాళ్ళు ఈ వాదనలు చెప్తున్నారు, మరి కొంతమంది ఆ వాదనలు చెప్తున్నారు. ఏదైతేనేమి ఇదంతా ఓవరాల్ గా చూస్తున్నట్లయితే పెళ్లి కాని ప్రసాదులు ఇక్కడ హైదరాబాదే లేదా లోకల్లోనే కాకుండా యుఎస్ లో కూడా ఎక్కువ అయిపోయారని కూడా అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.